శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను చందమామలోని దాతృత్వం మరియు అపనమ్మకం అనే రెండు చిన్న కథలు చదివి వినిపించబోతున్నాను. ముందుగా శ్రీమతి బి సుమిత్రాదేవి గారి రచన దాతృత్వం చదివి వినిపించుతాను. ఇంకా కథలోకి వెళ్దాం. చాలా కాలం క్రితం అక్షయపురంలో ధర్మపాలుడనే గొప్ప ధనికుడు ఉండేవాడు. ఆయన భార్య సులక్షణ. వారిద్దరూ ధర్మబుద్ధి కలవారు. వారికి ఉసిరిక చెట్టును పూజించే ఆచారం ఉండేది. వ్యాపారంలో అనేక లక్షలు గడించిన ధర్మపాలుడు రోజు ఒక పేదవాడికి బంగారు ఉసిరికాయ దానం చెయ్యకుండా భోజనం చేసేవాడు కాడు. అందుచేత ఆయన కీర్తి చాలా దూరం వ్యాపించింది. ఈ దంపతులకు ఐదుగురు కొడుకులు. పెద్ద కొడుకుకు వివాహం చేశారు. పెద్ద కోడలు అత్తవారింట అడుగు పెడుతూనే, అత్తగారు ఎంత ధనవంతులైతే మాత్రం రోజూ బంగారు ఉసిరికాయలు దానం చేస్తూ ఉంటే రెండో తరానికి ఏమి మిగులుతుంది? మేము బీదవాళ్లమై అడుక్కు తినటం మీకు మాత్రం ఇష్టమా? కావాలంటే వెండి ఉసిరికాయలు దానం చెయ్యండి అన్నది. పెద్దవాళ్ళు చిన్నవాళ్ల మాట పాటించి రోజు ఒక వెండి ఉసిరికాయ దానం చేస్తూ వచ్చారు. ఇంతలో రెండో కోడలు కాపురానికి వచ్చింది. ఆమె తన అత్తగారితో, మీరు రోజూ వెండి ఉసిరికాయ దానం చేస్తే మా పిల్లలకు ఏమి మిగులుతుంది? కావాలంటే మీరు రాగి ఉసిరికాయ ఒకటి దానం చేస్తూ ఉండండి అన్నది. ఆమె మాట కూడా పాటించి రోజు రాగి ఉసిరికాయలను వృద్ధ దంపతులు దానం చేస్తూ వచ్చారు. దీనితో వారికి పూర్వం ఉండిన కీర్తి ప్రతిష్టలు చాలా వరకు నశించాయి. తరువాత మూడో కోడలు వచ్చి రాగి ఉసిరికాయలు దానం ఇవ్వవద్దని ఇనుము ఉసిరికాయలు ఇవ్వమని అన్నది. నాలుగో కోడలు వచ్చి పిండితో చేసిన ఉసిరికాయలు దానం చేస్తే చాలునన్నది. ఐదో కోడలు కాపరానికి వస్తూనే అది కూడా వద్దన్నది. తమ కొడుకులతోనూ కోడళ్లతోనూ ఉంటే తమ దాతృత్వం సాగదని గ్రహించి ధర్మపాలుడు సులక్షణ తీర్థయాత్రలు చేసే నెపం మీద కొంత డబ్బు తీసుకుని ఇంటి నుంచి బయలుదేరి సరయూ నదీ తీరాన గల ఒక ఉసిరికి వనం కొని అందులోనే నివసించసాగారు. ధర్మపాలుడు ఉసిరికాయలతో లేహ్యాలు, ఔషధాలు తయారు చేసి వాటిని విక్రయించి డబ్బు సంపాదించనారంభించాడు. వ్యాపారంలో ఆయనకు బాగా కలిసి వచ్చింది. ఆయన తిరిగి లక్షాధికారి అయ్యి తనకు తృప్తిగా దానధర్మాలు చేస్తూనే మంచి ఇల్లు కట్టుకుని ఒక దేవాలయం కూడా నిర్మించటానికి పూనుకున్నాడు. ఈలోపుగా ధర్మపాలుడి కొడుకులు తండ్రి ఆర్జించినదంతా ఖర్చు చేశారు. వారికి సంపాదించే మార్గం తెలియదు కనుక ఉన్నదంతా త్వరలోనే పోయి వారికి పూట గడవని పరిస్థితి వచ్చింది. వాళ్ళు ఉన్న ఊరు వదిలిపెట్టి కూలి చేసుకునే ఉద్దేశంతో ఊళ్ళ వెంబడి తిరగసాగారు. ఇంతలో వారికి సరయూ నదీ తీరాన గొప్ప దేవాలయం కడుతున్నారని తెలిసింది. ఆ ఆలయాన్ని కట్టిస్తున్నది ధర్మపాలుడేనన్న సంగతి వారికి తెలియదు. ధర్మపాలుడి కొడుకులు కోడళ్ళు అక్కడికి చేరి మిగతా కూలీలందరితో పాటు కూలి పనులు చెయ్యసాగారు. దేవాలయం కట్టించే పుణ్యాత్ముడి భార్య పేదసాదలకు దానధర్మాలు చేస్తున్న సంగతి విని ధర్మపాలుడి కోడళ్ళు ఐదుగురు ధర్మపాలుడి ఇంటికి వెళ్లారు. సులక్షణ వారిని కిటికీలో నుంచి చూసి తన కోడళ్లలాగున్నారని తోచి వారి పేర్లు, వారు వచ్చిన పని తెలుసుకురమ్మని దాసీదాన్ని పంపింది. దాసీది తిరిగి వచ్చి చెప్పిన సమాధానాన్ని బట్టి ఆమె ఊహ నిజమయ్యింది. తన కొడుకులు కోడళ్ళు ఇలాంటి హీనస్థితికి ఎలా వచ్చారో ఆమె ఊహించలేకపోయింది. కానీ తన కోడళ్లకు సరియైన గుణపాఠం నేర్పటానికి ఇది మంచి అవకాశం అని ఆమె అనుకున్నది. ఆమె తన పెట్టె అడుగు నుంచి ఒక వెండి ఉసిరికాయ, ఒక రాగి ఉసిరికాయ, ఒక ఇనుము ఉసిరికాయ తీసి పిండితో ఒక ఉసిరికాయ చేసి వాటన్నింటినీ తీసుకుని బయటకు వచ్చింది. కోడళ్ళు తమ అత్తను గుర్తించనే లేదు. ఆమె పెద్ద కోడలికి వెండి ఉసిరికాయ, రెండో కోడలికి రాగిది, మూడో కోడలికి ఇనుముది, నాలుగో కోడలికి పిండిది ఇచ్చి ఐదో కోడలితో, అమ్మా నీకు ఇవ్వటానికి ఏమీ లేదు అన్నది. వెంటనే తోడి కోడళ్ళు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని తరువాత సులక్షణకేసి చూసి అత్తా అంటూ ఆమె కాళ్ల మీద పడి ఏడ్చారు. సులక్షణ వారినందరినీ ఎత్తి కౌగిలించుకుని వారికి పట్టిన దుర్దశకు విచారించింది. తరువాత ధర్మపాలుడు తన కొడుకులను కూడా పిలిపించి వాళ్లకు చక్కగా స్నానాలు చేయించి బట్టలు పెట్టి తన దగ్గరే ఉంచుకున్నాడు. వాళ్ళు మంచి గుణపాఠం నేర్చుకుని తాము కూడా శ్రమపడి ఆర్జిస్తూ దానధర్మాలు చేస్తూ సుఖంగా జీవించారు. కథ సమాప్తం. రెండవ కథ అపనమ్మకం. ఈ కథను రచించిన వారు శ్రీ బూర్లె నాగేశ్వరరావు గారు. ఇంకా కథలోకి వెళ్దాం. పూర్వం ఒక నగరంలో కొప్పిశెట్టి అనే వజ్రాల వ్యాపారస్తుడు ఉండేవాడు. ఆయన తనకు తన ఇంటికి రక్షగా గోవిందుడు అనే జట్టిని నౌకరుగా నియమించుకున్నాడు. గోవిందుడు మహాబలశాలి. అయితే శెట్టికి గోవిందుడి మీద నమ్మకం లేదు. ఎవరైనా వజ్రాలు బేరం చెయ్యటానికి తన వద్దకు వచ్చినప్పుడు శెట్టి గోవిందుణ్ణి ఏదో పని మీద ఎక్కడికైనా పంపేసేవాడు. తన వద్దనున్న వజ్రాలు గోవిందుడి కంటపడితే వాడు తనకే ద్రోహం చేస్తాడని ఆయనకు భయం. కొంతకాలం గడిచినాక గోవిందుడు శెట్టికి తన మీద నమ్మకం లేదని గ్రహించాడు. అవకాశం దొరికితే శెట్టి కళ్ళు తెరిపించాలని వాడు అనుకున్నాడు. ఒకనాడు శెట్టి లోపల భోజనం చేస్తున్న సమయంలో ఇద్దరు పెద్ద మనుషుల లాంటి వాళ్ళు లోపలికి వస్తూ వసారాలో కూర్చుని ఉన్న గోవిందుణ్ణి చూసి గతుక్కుమన్నారు. గోవిందుడు వాళ్లను చూసి లేస్తూ దయచెయ్యండి, దయచెయ్యండి అన్నాడు. అందులో ఒకడు గోవిందుడి దగ్గరికి వచ్చి శెట్టిగారు ఏం చేస్తున్నారు అని అడిగాడు. లోపల భోజనం చేస్తున్నారు అన్నాడు గోవిందుడు. ఆ మనిషి గోవిందుడితో రహస్యంగా, శెట్టి వద్ద మొత్తం ఏమాత్రం విలువ చేసే వజ్రాలున్నాయి? అవన్నీ ఎక్కడ ఉంటాయి? మాకు సహాయం చేశావంటే నీకు మాతో పాటు వాటాయిస్తాం అన్నాడు. గోవిందుడు వారిద్దరినీ పరకాయించి చూసి, ఒక క్షణం ఉండండి, అన్ని సంగతులు కనుక్కుని వస్తాను అన్నాడు. వాడు లోపలికి వెళ్ళి, అయ్యగారు, వజ్రాలు కొనటానికి ఎవరో ధనికులు దూరదేశం నుంచి వచ్చారు, పెద్ద బేరంలాగుంది, త్వరగా రండి అన్నాడు. శెట్టి ఈ మాట వింటూనే భోజనం ముగించి చెయ్యి కడుక్కుని వచ్చి నువ్వు వాళ్లను కూర్చోపెట్టి మన ఊరి చెరువులో నీళ్లు ఏమాత్రం ఉన్నది చూసిరా వెళ్ళు అని గోవిందుడితో అన్నాడు. అలాగే బాబు అంటూ గోవిందుడు పెద్ద మనుషులు చూస్తూ ఉండగానే బయటికి వెళ్ళిపోయాడు. అదే సమయం అనుకుని పెద్ద మనుషుల్లాగా వచ్చిన దొంగలిద్దరూ లోపల జొరబడి శెట్టిని కాళ్ళు చేతులు బంధించి పెట్టె తెరిచి అందులో ఉన్న వజ్రాలన్నీ సంచుల్లో నింపుకుని గోవిందా గోవిందా అని కేకలు పెడుతున్న శెట్టి నోట గుడ్డలు కుక్కి బయటికి జారుకున్నారు. గోవిందుడు ఆటే దూరం వెళ్ళలేదు. వాడు దొంగల కోసం కొద్ది దూరంలో కాపు వేసి ఉండి వాళ్ళు కనిపించగానే పని పూర్తి అయ్యిందా అని అడిగాడు. అయ్యింది అయ్యింది, ఇదిగో నీ వాటా అన్నారు దొంగలు. దొంగ వెధవల్లారా, నా వాటా తీసుకునేటందుకు నేను మీ వంటివాణ్ణి అనుకున్నారా అంటూ గోవిందుడు సంచులు పట్టుకున్న వాణ్ణి మొహం పగిలేటట్టు కొట్టాడు. వాడు కింద పడి నెత్తురు కక్కాడు. గోవిందుడు సంచులు రెండు తీసుకుని శెట్టి ఇంటికి వచ్చాడు. శెట్టి వాణ్ణి చూస్తూనే బావురుమని, వచ్చావా గోవిందా, నా సొత్తంతా దోచుకున్నారు అంటూ మొత్తుకున్నాడు. వాళ్లకు నేను తగిన బుద్ధి చెప్పాను, మీ సరుకంతా ఉన్నదో లేదో చూసుకోండి అంటూ గోవిందుడు సంచులను శెట్టి ముందు పడేసి శెట్టి కట్లు విప్పాడు. శెట్టి తన వజ్రాలన్నీ తిరిగి దొరికినట్లు తెలిసి, నువ్వు ఇంత విశ్వాసపాత్రుడివని తెలియక నీకు ద్రోహం చేశానురా అన్నాడు. ఈ కథ ఇంతటితో సమాప్తం. మళ్ళీ మరొక చక్కటి కథతోటి కలుసుకుందాం. నమస్కారం.